హాయ్ అండి, మిషన్ కుడుతుంటే సమ్ టైమ్స్ అయితే సూది ఇరిగిపోతుంది కదా, ఒక్కొక్కసారి ఏమో కుట్టుపడదు. సో అందుకనేసి అయితే నాకైతే కుడుతుంటే కుడుతుంటేనే సూది అయితే విరిగిపోయిందనమాట. సూది విరిగిపోయిన తర్వాత చూడండి, నాదైతే శక్తి మిషన్ సూది అయితే ఇలా విరిగిపోయింది. విరిగిపోయిన తర్వాత ఇంకొక సూదిని అయితే నేనైతే చూసారా మార్చానమాట. ఇప్పుడు కుట్టు పడుతుందా లేదా అనేది కూడా నేను మీకు చూపిస్తాను. చేంజ్ చేసిన తర్వాత చూడండి ఒకసారి. ఇక్కడ చూడండి, నేను ఒకటి చూపిస్తాను. మనకి ఈ పన్నుకి సూదికి దగ్గరగా ఉన్నా కూడా మనకి కుట్టు పడదు. ఎగ్జాక్ట్గా మిడిల్లో ఉండాలండి మనకి సూది. ఒకసారి మళ్ళీ మనము బాబిన్ తీసేసుకొని ఆయిల్ ప్రాబ్లం ఏమైనా ఉందేమనుకొని చూసుకోవాలి. ఒక్కొక్కసారి ఆయిల్ లేకపోయినా కూడా సతాయిస్తాయి అన్నమాట, కుట్టుపడదు. కొంచెం టైం ఇవ్వాలి. చాలా వరకు ఈ టెన్షన్ ఉంది కదా, ఈ టెన్షన్ని కూడా మ్యాక్సిమం టైట్ చేసుకోవాలి. మ్యాక్సిమం టైట్ చేసుకోకపోయినా మనకైతే లూజ్ కుట్టు పడుతుంది, ఒక్కొక్కసారి అయితే కుట్టు పడదు. మరేంటంటే పూస కుట్టు కూడా పడుతుంది. దీన్ని కూడా కొంచెం మనం మినిమం ఫిట్ చేసుకోవాలి. ఇక బాబిన్కి వస్తారా, ఈ బాబిన్కి అయితే మనమైతే థ్రెడ్ని అయితే నీట్గా పెట్టాలి. దీన్ని కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. మనము దారంని మంచిగా ఇలా లాగితే సులువుగా వచ్చేటట్టు చూడండి, వస్తుంది చూడండి, సులువుగా వచ్చేటట్టు ఇలా పెట్టుకోవాలన్నమాట బాబిన్కి దారం. సూది పర్ఫెక్ట్గా లేకపోయినా కూడా దారం తెగుతుంది. అందుకనేసి అయితే మనల్ని సూది కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవాలి.
నేను ఆయిల్ వేసిన తర్వాత సూదిని మార్చిన తర్వాత అయితే కొంచెం నాకు డిస్టెన్స్ కుట్టు వచ్చింది చూసారా. ఈ డిస్టెన్స్ కుట్టు కూడా రాకూడదంటే మనం బాబిన్ని చెక్ చేసుకోవాలి. మనం ఇక్కడ టెన్షన్ని కూడా సెట్ చేసుకోవాలి. అంతే అండి. ఇంకా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్స్ చేయండి. ఇదేమో ఫస్ట్, ఇదేమో సెకండ్ కుట్టు అనమాట. ఇక్కడదేమో సెకండ్, ఇదేమో ఫస్ట్. దీనికి దీనికి తేడా చూసారా. ఆయిల్ వేసిన తర్వాత అయితే ఇలా మనకైతే ఆయిల్ వేయకముందు అసలే రాలేదు. ఆయిల్ వేసిన తర్వాత స్పేస్ వచ్చింది. ఆ తర్వాత కుడితేనేమో అసలు స్పేసే రాలేదు. ఇంతే అండి వీడియో అయితే. ఫస్ట్కి సెకండ్కి తేడా అనమాట, అది చూపిస్తున్నాను. ఇంకా ఈ రెండు మనకు రెండు కుట్లు పడలేవనుకో, ఒక స్పేస్ వచ్చి లేకపోతే మనకు పూస కుట్టు కూడా రాలేదు చూసారా. ఆయిల్ వేసిన తర్వాత ఇంకా పూస కుట్టు వచ్చింది, లేకపోతే నాకు కుట్టే రాలేదు అనుకోండి, ఇంకా మనం ఏం చేయలేమండి. ఇంకా మనమైతే రిపేర్ మ్యాన్కి ఇవ్వాల్సిందే, లేకపోతే రిపేరర్ని మనమైతే ఇంటికి రప్పించుకొని ప్రిపేర్ చేయించుకోవాల్సిందే, వేరే ఆప్షన్ అయితే ఉండదు. మ్యాక్సిమం అయితే ఇంట్లోనే ఇలా చేసుకోవచ్చు అనమాట. ఆయిల్ దగ్గర లేకపోతే మనకి టెన్షన్ దగ్గర కానీ కింద బాబిన్ దగ్గర కానీ ప్రాబ్లం ఉంటుంది. ఇదండి వీడియో.